ఇడికి రా, కేక్ అడిగిరా. ఓకేనా?
ఆడ మంచిది చూడండి.
వెనక్కి రండి బాగా.
సరే, అవన్నీ ఉన్నాయి. బస్సు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి చూడండి అబ్బా.
ఖచ్చితంగా చెప్పమని చెప్పు.
కిరణ్ భాయ్, మీరు కూడా.
రాష్ట్ర అభివృద్ధి కోసం.
ఇప్పుడు పోండి ముందుకు, ఇబ్బందిలే.
కిరణ కిరణ
రా ముందుకు రాంగా, ఏం ఇబ్బంది లేదురా. రాయా ముందుకు, అంత మరీ అంత లాంగ్ ఎందుకు తినిపించేది కూడా.
ఓకేనా శ్రీయన్న మేడం మా మాధవక మీరు కూడా అంకుల్ కూడా రైట్.
బాలకృష్ణ రెడ్డి రా.
ఓ ఓ ఓ అట్లా పోయి అట్లా పోయి అట్లా పోయి.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వాసన నాయకత్వం, వాసన నాయకత్వం, మాధవేక నాయకత్వం, మాధవేక నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై లోకేష్.
లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
నువ్వు అందరిది అనుకున్నాంలే.
మట్టి మట్టి వేయాలి, మట్టి వేయాల, మట్టి వేయాలా ఇప్పుడు కాదు.
కానీ నువ్వు ఒకటి హరిప్రసాద్ రానా,
మట్టిదే బాబు.
రా శివ, రా రా, నువ్వు ముందుకు రా. వేస్తాం శివారెడ్డి రా, కష్టపడినావు రా, అంతా కష్టపడి చేసింది నువ్వు, రా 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 రా.
బాబు మట్టి వేరా.
హుసేన్, చిన్నగా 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 చిన్నగా.
అయిపోయింది అప్పుడే. చాలే చాలే.
ఇరవై ఎనిమిదిలే.
ఎవరు మట్టి వేపిస్తామా?
It's ten forty-five.
ఈరోజు నాయుడు గారు ఇలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగు రాష్ట్రాలకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా, విభజిత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉండడం తెలుగు ప్రజల అదృష్టంగా భావించాలి. ఎందుకంటే నిస్వార్థంతో, నిడారంభంతో దాదాపు యాభై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన నాయకుడు, ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చినాడు తెలుగుదే తెలుగు ప్రజలకు, తెలుగు రాష్ట్రానికైనా. ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, దేశ రాజకీయాల్లో రాష్ట్రపతులను, ప్రధానమంత్రులను చేసిన దాంట్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా, సంపద సృష్టించే వ్యక్తిగా, భవిష్యత్ తరాలకు జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉండాలని విజన్ చేయగలిగిన నాయకుడిగా, విజన్ ట్వంటీ ట్వంటీని నిరూపించిన నాయకుడిగా, విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ను భవిష్యత్తులో ఏ విధంగా చేయాలని రూపకల్పన చేసే నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు తెలుగు ప్రజల్లో ఒక చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు. ఆయన నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, పన్నెండు సంవత్సరాలుగా జిల్లా పార్టీ అధ్యక్షునిగా, పాలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేయడం ఒక పెద్ద గొప్ప అదృష్టంగా భావిస్తున్నా. ఆయన దగ్గర పన్నెండు సంవత్సరాలుగా చాలా నేర్చుకున్నా, ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాలనిపించుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నో విషయాలు దేశ రాజకీయాల గురించి, రాజ రాష్ట్ర రాజకీయాల గురించి ఆయనతో కలిసి ప్రయాణం చేసిన రోజుల్లో ప్రతిపక్షంలో ఉండగా ఆయన చెప్పిన విషయాలు, నేర్పించిన పాఠాలు, ఏ విధంగా రాజకీయాల్లో మసలుకోవాలా, ఒక నిడారంభత ఏ విధంగా రాజకీయాల్లో ఉండాలా, నిస్వార్థంతో ఏ విధంగా పనిచేయాలని ఆయన చెప్పిన మాటలు, సూచనలు అవన్నీ కూడా నిరంతరం గుర్తుపెట్టుకుంటాం. తప్పకుండా ఆయన అడుగులో, ఆయన వెంటంబడి ఈ రాష్ట్రం ఎప్పటికీ తెలుగు ప్రజలు ఉంటారు. అదేవిధంగా మన మూడో తరం నాయకుడు కూడా నారా లోకేష్ గారు కూడా ఆయన బాటలోనే నడుస్తున్నాడు. ఈ రాష్ట్రానికి నిజంగా వాళ్ళు అధికారంలోకి రావడం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండడం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం రాష్ట్ర ప్రజలు చేసుకున్న గొప్ప అదృష్టంగా భావిస్తూ మరి కడప జిల్లా ప్రజలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్దలు పోలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగనే సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో, అలాగనే సీనియర్ నాయకులు హరిప్రసాద్ అన్న వాళ్ళ ఆధ్వర్యంలో, అలాగనే జనసేన నాయకులు శంకర్ శ్రీనివాస్ గారి సమక్షంలో ఈరోజు ఇంత పొద్దున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో మనం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదు సంవత్సరాల జన్మదినాన్ని పురస్కరించుకుని ఇక్కడ అందరము ఇక్కడ సెలబ్రేషన్స్ పండుగ వాతావరణంలో చేసుకు కడప నియోజకవర్గంలో ఒక చారిత్రకమైన సంవత్సరం ఇది. మనము ఇక్కడ తెలుగుదేశం పార్టీ రావడమే కల్లా ఇక్కడ వచ్చే పరిస్థితి లేదు. మా అడ్డా గడ్డ అన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు పోరాట ఫలితమే ఇక్కడ కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవడం. మనకు మన పోరాటంలో సహకరించిన జనసేన బీజేపీ నాయకులకందరికీ, కార్యకర్తలకందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు దశాబ్దాలు పూర్తి చేసుకొని ఈరోజు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం మళ్ళా మరొక్కసారి అంతే సీరియస్ గా పనిచేస్తా ఉండారు. ఈ రాష్ట్రం ఎలా ముందుకు పోవాలా, మన యువత భవిష్యత్తు ఎలా ఉండాలనే ఆలోచన చేస్తూ మళ్ళా కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త టెక్నాలజీలు తీసుకొచ్చి కొత్త కొత్త ఆలోచనలతో, మీ అందరికీ తెలుసు మొన్ననే పీ ఫోర్ మీటింగ్స్ అయినాయి. సో పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ కూడా ఇప్పుడు రాష్ట్ర భవిష్యత్తుకు అవసరం అని చెప్పేసి మనల్ని అందరినీ, ఒక తెలుగుదేశం పార్టీనే కాదు ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లోని పౌరుడు దీంట్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడాలా, వాళ్ళ యొక్క భాగస్వామ్యం కూడా కావాలా, వాళ్ళ వంతు సాయం కూడా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు అవసరం అని చెప్పేసి ఈ రోజు ఒక పిలుపునిచ్చి ముందుకు పోతా ఉండాం మనమందరం. ఒక విప్లవాత్మకమైన వాట్సాప్ గవర్నెన్స్ కూడా తీసుకొని వచ్చినారు. మళ్ళా రాష్ట్రానికి పెట్టుబడుల వరద తీసుకొచ్చి ఆ ప్రాజెక్టులు సత్వరంగా పూర్తి చేసుకుని యువత భవిష్యత్తుకు, యువత ఉపాధి అవకాశాలకు అవకాశం ఇస్తూ ముందుకు పోతున్నారు మన ప్రభుత్వంలోని పెద్దలందరూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. డెఫినెట్ గా రాష్ట్రం ముందుకు పోతా ఉంది. అట్లనే మన కడప కూడా అంతకంటే ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మన కడపలో కూడా ఎన్నో మార్పులు రావాల్సిన అవసరం ఉంది. మనము కూడా ఒక మంచి లైఫ్ స్టైల్లో, మంచి సమాజంలో, మంచి పరిసరాల్లో మనం కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇరవై సంవత్సరాల నుంచి ఒకటే పార్టీ, అంటే రెండు పేర్లు మార్చుకున్నారు అంతేగాని ఆ పార్టీ ఒకటే. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కడప నగరాన్ని కబ్జా చేసుకొని ఈ కడప నగరంలో అనేక దురాగతాలు, దౌర్జన్యాలు చేసుకుంటూ ముందుకు సాగారు. ఇప్పుడిప్పుడే ఒక ఆయన వెళ్ళిపోయినాడు, రెండు ఆయన తొందరలో పోతా ఉన్నాడు. సో అంతటినీ మనము ఒక అభివృద్ధి ఆలోచనలతో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ గత ఐదు సంవత్సరాలు మన రాష్ట్రంలోని ప్రజలు చేసిన తప్పుదానికి కారణం ఏంటంటే అనేకమైన దాడులు, దౌర్జన్యాలు, ఆర్థిక నేరాలు ఇవన్నీ జరిగినాయి. నేను ఒక మహిళగా చెప్తున్నాను, మహిళల మీద దాడులు పెరిగినాయి. ఈరోజు నేను ఇక్కడ నిలబడుతున్నాను అని అంటే మీ యొక్క ప్రియతమైన వాసన్న ఆలోచన, నారా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం. ఈరోజు రాజకీయంగా మా మామయ్య అప్పటి నుంచి చూసుకుంటే నేను మూడో తరం అనుకోవచ్చు. ఇక్కడ వచ్చి నిలబడాలని కానీ, ఇక్కడ వచ్చి పోటీ చేయాలన్న కానీ ఆలోచన కానీ నాకు ఏ రోజు లేదు. అది ఇక్కడ అంటే నన్ను దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా శ్రీనివా మీ వాసన్న నేనెంత మొండిదాన్నో ఆయనకు తెలుసు కాబట్టే ఈమెను ఇక్కడ నిలబెట్టాలా, ఈమె దీనికి కష్టపడగలుగుతాడని చెప్పి ఆయన బేరీ చేసుకొని నిలబెట్టినాడు. కానీ ఏ రోజే కానీ నేను ఈ ఆలోచన చేసిన దాన్ని కాదు. నేనేదో సంసారపరంగా మా పిల్లలు అది ముఖ్యమంటూ తిరుగుతున్న దాన్ని. ఇక్కడ పోటీ చేస్తూ చాలా బాధలు, అవమానాలు చాలా అనుభవించిన. నాకు అవసరమా ఇది అని చెప్పేసి కొన్ని వందల సార్లు వాసనను అడిగినా నేను, నాకు అవసరమా ఇది, నేను ఇది ఫేస్ చేయాల్సిన అవసరం ఉందా, నేను రెడ్డప్ప గారి మాధవిరెడ్డిని నాకు అవసరమా ఇదంతా అనేసి. ఈ రోజు మనం గెలిచినాం, గెలిచినా కూడా ఇంకా ఈ ఆటవిక జంతువుల ఆగడాలు ఇంకా ఏం తగ్గల. కఠినంగా ప్రతి ఒక్కరు, ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక ఆడ మనిషి ఉంటది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక బిడ్డ ఉంటది, ఒక భార్య ఉంటది, ఒక తల్లి ఉంటది. కాబట్టి అందరి ఆలోచనలు మనము ఒక పూల్ చేసుకొని ఒక మాట మీద మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఇందులో మగవాళ్ళే ఆ దాడులు చేస్తున్నారని అననీయట్లేదు, వాళ్ళ అండలో ఆడోళ్ళని పెట్టి దాడి కూడా చేయిస్తా ఉండారు.
ఈ రోజు ఈ వారం ఈ నెలలో కూడా దాడులు జరుగుతూ ఉండే నా మీద. కాకపోతే ఈ రోజు అధికారం ఉంది కాబట్టి అట్లాంటి వాళ్ళని ధైర్యంగా ఎదుర్కోగలుగుతున్నాము, ధైర్యంగా వాళ్ళని పనిష్ చేయడానికి మనకు ఒక సిస్టమ్ సపోర్ట్ ఉంది. ఇదే ఐదేళ్ల క్రితం అయితే చెప్తే ఈయన నాదుడే లేదు, దిక్కు లేదు, దివాణం లేదు ఆడోళ్ళకి. బట్ ఈ రోజు ఏ మహిళ వచ్చినా ఎక్కడి నుంచి నాకు ఇబ్బంది కలుగుతా ఉన్నా కానీ ఇమీడియట్ గా పోలీసు వాళ్ళ సహకారంతో ముందుకెళ్తున్నాం, అధికారుల సహకారంతో ముందుకెళ్తున్నాం. ఆడపిల్లలకు భరోసా ఉండాలనుకున్నా ఆడపిల్లలే కాదు, ఇందులో మగ పిల్లలు కూడా బాధితులే. కూడా నాకు చేత కాదు, ఆ ఓపిక నాకు లేదు, ఆ సిస్టమ్ నాకు తెలియదు ఎలా పని చేయాలో. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటా ఉన్నాను. ఈ రోజు పద పన్నెండు సంవత్సరాల క్రితం వాసన ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఉన్నారు. మా మామయ్య ముందు ఉన్నప్పటి నుంచి రాజకీయంగా ఉన్నారు, కానీ ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఆ రోజు వచ్చారు, పోటీ చేశారు కడప పార్లమెంట్ నుంచి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరు ఏమి మాట్లాడినా ఆర్థికంగా కడప జిల్లాలో ఆర్థిక సపోర్ట్ ఇస్తూ తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీకి నిజాయితీ అయిన కార్యకర్తగా ముందుకెళ్తా ఉన్నారు. ఈ రోజు కూడా ఇదే స్థలాన్ని పార్టీ ఆఫీస్ కి నిర్ణయం చేసుకొని ఆ రోజు క్యాబినెట్ లో పెట్టుకొని పర్మిషన్ తీసుకొని వస్తే అంతలోనే గవర్నమెంట్ మారిపోవడము, అంతలోనే దీన్ని క్యాన్సిల్ చేయడము జరిగింది. మళ్ళా మనము గెలవంగానే ఎవరికి గుర్తున్నా గుర్తు లేకపోయినా గానీ వాసన ఇమ్మీడియట్ గా అది కోర్టులో కేసేసి ఆపి పెట్టి వాళ్ళ నిర్ణయాన్ని ఆపి పెట్టి వెంటనే ఆ కోర్టులో కేసు వాపస్ తీసుకొని ఇమ్మీడియట్ గా కొన్ని ఎన్నిసార్లు చేశారో నాకు లెక్కలేదు, కానీ మన ఇన్ఛార్జ్ మంత్రి సవితమ్మ గారికి అన్ని సార్లు రాత్రులు పగుళ్ళు ఫోన్ చేసి మీరు క్యాబినెట్ లో పెడుతున్నారా లేదా, మీరు క్యాబినెట్ లో పెడుతున్నారా లేదని రాత్రి పది గంటలకు కూడా రేపు పొద్దున క్యాబినెట్ ఉందంటే మీరు పెట్టారా లేదా, పెట్టారు లేదంటే శ్రీనివాస్ రెడ్డి గారు ఈసారి పెట్టలేదండి, అమ్మ పెట్టమ్మా ఇది ఇంపార్టెంట్ అని చెప్పేసి మళ్ళా నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ మళ్ళా గుర్తు చేసి మళ్ళా సెక్షన్ లో కానీ పార్టీలో కానీ ప్రతి ఒక్కరికి ఈ ఫైల్ మూవ్ చేయండి అని చెప్పి వాళ్ళకి చెప్పడం కానించి, సెక్రటరీలకు చెప్పడం కానించి, ఇన్ఛార్జ్ మంత్రికి చెప్పడం కానించి ప్రతి ఒక్కటి ఇది ఒకటి ఏదో ఎవరో అనుకుంటేనా ఒక నిమిషం చిటికలు కొడుతున్నా అయ్యేది కాదు ఇది. ఇది తొమ్మిది నెలల నుంచి ఆయన యొక్క కష్టము, ఆయన కంటిన్యూస్ గా దీని గురించి పర్సూ చేస్తా ముందుకు పోతేనే ఈ స్థలాన్ని మళ్ళా క్యాబినెట్ ఆమోదంతో ఈ కడప జిల్లాకి పార్టీ ఆఫీస్ గా తీసుకొచ్చారంటే అది కంప్లీట్ గా మన అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారి గొప్పతనమని మళ్ళా చెప్తాను, నేను చెప్పాలా, ఎందుకంటే ఆయనతో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేదాన్ని నేనే, ఆయన ఎవరితో ఏం మాట్లాడుతుండో వినేదాన్ని నేనే. ఎన్నిసార్లు ఫోన్ చేసినారంటే సవితమ్మ గారికి అన్నిసార్లు ఫోన్ చేసినారు. హక్కుల గురించి మాట్లాడడం చాలా సులువు, చాలా సులువు. బాధ్యతలు ఎరిగి బాధ్యత ప్రకారం వచ్చేసి రెస్పాన్సిబుల్ గా పనిచేయడం అనేది చాలా గొప్ప.
ఇంత మంచి స్థలాన్ని మళ్ళా ఈ యొక్క ఆరు నెలలలోనే కట్టాలని చెప్పేసి ఇంత త్వరగా దీన్ని క్లియర్ చేసేసి ఇంత తొందరగా దీన్ని ముందు పెట్టాలని మళ్ళా అదే స్పీడ్ లో పరిగెత్తున్నారు. రేపు సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు కల్లా ఈ పార్టీ ఆఫీస్ ఓపెన్ అవుతుంది. మనం ఇక్కడే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈ రోజు ఈ ప్లాన్ లో కూడా రాష్ట్ర జిల్లా పరంగా ఏ మీటింగులు జరగాలన్నా మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. ఇదే స్థలంలో మనము ఎంత పెద్ద మీటింగ్ అయినా చేసుకునే పరిస్థితులు ఈ పార్టీ ఆఫీసుని కడుతున్నారు. ఎవరి ములాజాలకు, ఎవరి దయా దాక్షిణ్యాలకు కడప కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఏ అధ్యక్షుడు వచ్చినా కానీ ఇక్కడే ఇదే ప్లేస్ లో మన పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ ఇది మన సొంత ఇంటిగా వాడుకుంటూ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ ఇది ఒక వాళ్ళ సొంత చిరునామాని చేసి పెడుతున్నారంటే అది శ్రీనివాస్ రెడ్డి అన్న గారి పట్టుదలతోనే అయింది.
వాసన్న నాయకత్వం.
ఉన్న వాళ్ళందరికంటే దాదాపు దాదాపు అందరికంటే రాజకీయంగా అతి తక్కువ వయసు ఉన్నదాన్ని నేనే. జూనియర్ జూనియర్ ఆ నేను అదే రాజకీయాల్లోనే రాజకీయంగా అన్నా, రాజకీయాల్లో అతి తక్కువ వయసు ఉన్నదాన్ని నేనే. ఇక్కడ పెద్ద పెద్దోళ్ళు దాదాపు నాలుగు దశాబ్దాలుగా రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి సేవలు చేస్తూ గోవర్ధన్ రెడ్డి అన్న, హరిప్రసాద్ అన్న, జిలానీ అన్న, ఇంకా చాలా మంది ఉంటారు. అందరి పేర్లు చెప్పకపోవచ్చు కానీ ప్రతి ఒక్కరూ నా మనసులో ఉండి వాళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తూనే చెప్తున్నాను. ప్రతి ఒక్కరము ఒక కొత్త చరిత్ర మనము సృష్టించాల్సిన అవసరం ఉంది. కడప నియోజకవర్గం కానీ కడప జిల్లాలో కానీ తెలుగుదేశం పార్టీని ఇంకా ఐక్యమత్యంగా మనం ముందుకు తీసుకుపోవాలా. అదే మనం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చే డెబ్బై ఐదవ జన్మదిన బహుమతి. కాబట్టి ఏదన్నా ఉన్నా కూడా ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మీ మధ్య సమస్యలు పరిష్కరించడానికి పర్సనల్ సమస్యలు కానీ ఏదన్నా మనస్పర్ధలు కానీ ఏదైనా కానీ బయటికి పోయామా గేటు దాటి మనమంతా తెలుగుదేశం పార్టీ అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం మాత్రమే. మన కుటుంబంలో ఏదైనా సమస్యలు ఉన్నా బయటికి పోగానే మనం ఒకటే అనుకుంటాం, ఏమన్నా అంటారు కదా. కాబట్టి ఇక్కడ కూడా అంతే. నేను నిన్న కూడా మాట్లాడినాను కొంతమందితో, ఏది ఉన్నా మీరు మీరు సార్ట్ అవుట్ చేసుకోండి. సార్ట్ అవుట్ చేస్తే పెద్దోళ్ళు చాలా మంది ఉన్నారు, సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి, వాళ్ళు సాల్వ్ చేస్తారు. అంతా మనం ఒక కుటుంబ సభ్యులము. మనం ఏకమత్యంగా ఐకమత్యంగా ఉంటూ పోరాడామనుకో ఇక్కడ బులుగు పార్టీ అంతా అంత ఏమి లేదు వాళ్ళది. వాళ్ళు ఓన్లీ రౌడీజాలు దౌర్జన్యాలు చేస్తూ మనల్ని బెదిరిస్తున్నారంతే. మనము కళ్ళ కళ్ళ మల్లం పడేసి ముందు గ్రౌండ్ లో దిగినామంటే ఒక్కరు కూడా గ్రౌండ్ లో ఉండడు. కాబట్టి మనము ఐకమత్యంగా ఉండడం ఒకటే మన బలం. తప్పకుండా మీరందరూ ప్రతి ఒక్కరూ ఆ విధంగానే ముందుకు పోతూ మనమందరం ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదటి కార్యక్రమాన్ని డెబ్బై ఐదవ సంవ డెబ్బై ఐదవ సంవత్సరం నారా చంద్రబాబు నాయుడు గారి జన్మది జన్మదినంతో మొదలు పెట్టాము మన పార్టీ ఆఫీస్ లో. అది చాలా సంతోషకరమైన విషయము. దీనికి ముఖ్యులు ఆద్యులైన గోవర్ధన్ రెడ్డి అన్న గాని, శ్రీనివాస్ రెడ్డి అన్న గాని, హరిప్రసాద్ అన్న గాని, పార్వతి గాని, రాఘవన్న గాని, యాదగిరి రాంప్రసాద్ గారు గాని, ఆవులు గాని, ప్రతి ఒక్కరు ఎవరన్నా పేర్లు తీయకపోయినా కూడా ప్రతి ఒక్కరికి నేను ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన అంతే ఆయు ఆరోగ్యాలతో, నేను చిన్నామెను కాబట్టి అవన్నీ చెప్పకూడదు, హెల్తీగా ఉండాలని కోరుకుంటూ మన రాష్ట్ర అభివృద్ధికి ఆయన పూర్తిగా ఆయన అంకితమై పనిచేస్తారని ఆకాంక్షిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆయన వెంట బై ఎలక్షన్లో అంతా రాయచోటి బై ఎలక్షన్ అంతా ఆయన వెంట తిరిగాం. అదేవిధంగా ఆయన కార్యదీక్షాపరుడు, ముందు చూపరుడు. సామాజిక న్యాయం జరిగిందంటే అది ఒక చంద్రబాబు నాయుడు వల్లనే. ఆ రోజు బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా బలహీన వర్గాలు మేలు చేసి తెలుగు జాతిని దేశవ్యాప్తంగా ఆయన ఉద్యోగాలు రావాలనే ఒక సంకల్పంతో ముందు చూపుతో సైరాబాద్ సైదరాబాద్ అయితేనేమి హైదరాబాద్లో ఇండస్ట్రీస్ ఎన్నో పెట్టి ఈ దినం వాళ్ళంతా కూడా ఉద్యోగస్తులు. ప్రతి దేశంలో కూడా మన తెలుగువారు ఉద్యోగాలు చేస్తున్నారు. తెలుగువారు ఉద్యోగాలు చేస్తున్నారంటే అది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు. కాబట్టి అటువంటి నాయకుని జన్మదిన సందర్భంగా తెలుగు ప్రజలందరూ కూడా ఈ దినం ఆయనకు ఇదే విధంగా ఆయన నూరు సంవత్సరాలు జీవించాలి, ఈ రాష్ట్రానికి ఇంకా ముందుకు తీసుకొని పోవాలి. ఆయన ఆయన కుటుంబ సభ్యులకు మా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.